ఉందో మేము చూస్తున్నాము కనుక ప్రతి ముగ్గు బ్రహ్మాండంగా ఉంది, ఎవరు డిసప్పాయింట్ కావద్దు.
రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామంలో హనుమాన్ దేవస్థానం కమిటీ ఆధ్వర్యంలో మరి ముగ్గుల పోటీలు జరగడం జరిగింది. మరి ఆ ముగ్గుల పోటీలకు మరి జడ్జీలుగా తిరిగి చూస్తున్నారు.
ఎందుకంటే ఇక్కడ లేని వాళ్ళని పిలిపించాలని కనుక ఇద్దరిని నరసింహన్నను కుమార్ సర్పంచ్ గారిని, వాళ్ళు ఇప్పటి దగ్గర లేరు ఇక్కడ, వాళ్ళను పిలిపించి ముగ్గురు సెలెక్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే వారు ఇప్పుడే వచ్చిర్రు కనుక ఏ ముగ్గు ఎవరు చేసిర్రో వాళ్ళకి తెలియదు వాస్తవంగా కూడా. వాళ్ళతో ఎవరు మాట్లాడకూడదు ఇక్కడ. అదే ఎవరు ఒకటికి రెండు సార్లు ఒకటికి రెండు సార్లు వీక్షించాలి.